హలో అండి, ఇప్పుడైతే మేము కొల్లేరు పెద్దింట్లమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి భీమవరం నుంచి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మాకు పక్కనే ఉన్న ఆలపాడు అనే విలేజ్లో ఒక ఫస్ట్ బర్త్డే పార్టీ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళాలి కదా, ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్దాంలే, దగ్గరే కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని స్టార్ట్ అయ్యాం.
ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్సైటింగ్ ఉన్నావా? ఓకే.
చూసారా, చేతనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాడనమాట. వాడికి జర్నీస్ అన్నా తిరగడం అన్నా చాలా ఇష్టం. ఎక్కడికైనా వెళ్తున్నాం అంటే మాకన్నా ముందు వాడే చాలా ఎక్సైటింగ్గా ఉంటాడు. మేమైనా అలసిపోతాం కానీ వాడు అస్సలు అలసిపోడు అనమాట. ఇక్కడ మీతో అదే చెప్తూ ఉన్నాడు. నేను జనరల్గా ఒక ఫోటో తీయమని చెప్పేసి మా హస్బెండ్కి చెప్తే ఈ గ్యాప్లో వాడు మాట్లాడుతున్నాడు అనమాట. నేను ఎక్సైటింగ్గా ఉన్నా ఎక్సైటింగ్గా ఉన్నా అంటూ క్యూట్గా ఉంది కదా అని చెప్పేసి క్యాప్చర్ చేశారు. సో ఇంకా మేము మార్నింగ్ బయలుదేరినప్పటి నుంచి ఈరోజు ఎండ అయితే నార్మల్గా లేదు. ఎప్పుడూ చక్కగా క్లైమేట్ ఉండి ఎంజాయ్ చేయడమే కాదు కదా, ఇలా ఎండతో మండడం కూడా జరుగుతుంది అనిపించింది ఈరోజు. నా డ్రెస్ కలర్కి ఆ ఎండకి కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఇంకా అలానే పెద్దింట్లో మా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము వచ్చి చాలా రోజులు అయిపోయింది, ఇన్ఫాక్ట్ 2 years plus అయిపోతుంది అనమాట. చేతన్ మంత్స్ బేబీ అప్పుడు మా ఊరెళ్తూ ఒకసారి ఇక్కడికైతే వచ్చాము అమ్మవారికి చీర పెట్టడానికి. మళ్ళీ ఇదే రావడం. అప్పుడు వచ్చినప్పుడు అయితే చాలా డిఫరెంట్గా ఉంది. లైక్ ఈ మండపం ఆర్చ్ అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. బట్ ఇప్పుడైతే కంప్లీట్గా కన్స్ట్రక్ట్ చేసేసారు, చాలా నీట్గా బాగుంది. అండ్ ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. బయట ఫుల్ ఎండలో నుంచి వచ్చామేమో, నాకైతే ఇక్కడ కాసేపు అలా కూర్చుంటే మంచి రిలాక్సింగ్గా అనిపించింది అనమాట. సో నేను చేతనైతే ఇక్కడ కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాము. ఈ మండపాలన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా లెంతీగా కట్టారేమో, చూడటానికి భలే అనిపించింది. అండ్ ఇంత స్పేస్ దొరికితే పిల్లలు ఆగుతారా చెప్పండి. చేతనైతే ఫుల్గా పరుగులు పెట్టేశాడు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాడు వాడైతే, వాడి కోసమే ఖాళీగా ఉన్నట్టుంది. ఇంకా చేతనైతే ఫుల్గా తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నాడు.
ఆంటీ వాళ్ళ కారు కొనుక్కుందామే.
ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? ఇప్పుడు నెక్స్ట్
అక్కడ చూడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం? Birthday party.
Party party.
Bye guys.
Bye guys. మళ్ళీ బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు మీతో మాట్లాడుతాను మళ్ళీ.
బాయ్.
బాయ్.
విన్నారా, లోపల అమ్మవారికి ఏమని దండం పెట్టుకున్నావు నాన్న అని అడిగితే ఆంటీ వాళ్ళ కారు లాంటి కారు కొనుక్కోవాలి అని దండం పెట్టుకున్నానని చెప్తున్నాడు. ఫన్నీగా అనిపించింది. సో ఇంకా ఫుల్ బ్లాగ్ లింక్ ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.